నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఈశాన్యం వైపు అండి ఆ మూలన ఎలాంటి వస్తువులు పెట్టొద్దు అని అంటూ ఉంటారు. అసలు ఎలాంటి వస్తువులు పెట్టాలంటారు, ఎలాంటి వస్తువులు పెట్టద్దు ఆ సైడ్?
వాస్తుశాస్త్ర పరంగా ఈశాన్యం దిక్కుకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది.
హ్మ్.
వాస్తుశాస్త్రం ఏం చెప్పిందంటే కొన్ని ప్రత్యేకమైన దిక్కుల్లో కొన్ని వస్తువులను ఉంచరాదని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అయితే వాస్తులో ఈశాన్యానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఈశాన్యంలో బరువు ఉండకూడదు అని వాస్తుశాస్త్రంలో చెప్పారు.
హ్మ్.
తూర్పు, ఉత్తరం ఈ రెండు కలిసిన దిక్కుని ఈశాన్య దిక్కు అంటారు. ఈ ఈశాన్యం మూల బరువు ఉంటే ఏమవుతుందంటే ఆ ఇంట్లో ధనం నిలబడదు. ధనం అనేటటువంటిది ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
అభివృద్ధి కూడా కుటుంబ సభ్యులకి ఆలస్యంగా అవుతూ ఉంటుంది. ప్రధానంగా ధనపరంగా ఖర్చు తగ్గాలంటే మాత్రం ఈశాన్యంలో బరువులు ఏర్పాటు చేయకూడదు. అందుకే ఎప్పుడైనా సరే బాగా పెద్ద చెట్లు అనేవి కూడా ఈశాన్యంలో పెంచరు.
హ్మ్.
అయితే పురాణాల పరంగా ఏం చెప్పారంటే కొన్ని దేవతా వృక్షాలు ఈశాన్యం వైపు పెంచుకోవచ్చని పురాణాల్లో చెప్పారు. కానీ వాస్తు ఏం చెప్తుందంటే దేవతా వృక్షాలైనా కూడా బరువైనటువంటి చెట్లు అంటే బాగా పెద్ద చెట్లు అనేవి ఈశాన్యంలో పెంచకూడదని వాస్తుశాస్త్రంలో చెప్పారు.
హ్మ్.
ఏది ఏమైనా వాస్తుశాస్త్రాన్ని తీసుకుంటే మాత్రం బరువైన వస్తువులు ఈశాన్యంలో ఉండకూడదు. అలా ఉంటే మాత్రం ధనపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి.
హ్మ్.
మరి ఈశాన్యానికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే అది చాలా గొప్ప దిక్కు. ఎందుకు ఈశాన్యానికి అంత ప్రాధాన్యత ఇచ్చారంటే ఈశాన్యానికి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు అధిపతిగా ఉంటాడు.
హుహు.
సాక్షాత్తు పరమేశ్వరుడే ఈశాన్య దిక్కుకి ఈశానుడు అనే పేరుతో అధిపతిగా ఉంటాడు.
ఉంది.
కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి స్థానము గృహంలో కేటాయించడం జరిగింది.
హ్మ్.
మరి పరమేశ్వరుడికి ప్రియమైన ఈశాన్యం దిక్కులో ఏం చేయాలంటే ఒక రాగి చెంబును ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్.
ఎప్పుడైనా ఒక ఇంటికి అదృష్టం బాగా కలిసి రావాలంటే ఆ ఇంట్లో ప్రత్యేకమైన విధి విధానాలతో ఈశాన్యం మూల రాగి చెంబును ఏర్పాటు చేసుకోవాలి. అది ఆ ఇంట్లో సభ్యులందరికీ ధనలాభాన్ని కలిగింపజేస్తుంది.
హ్మ్.
రాగి చెంబు ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఈశాన్యంలో ఒక చిన్న పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ముగ్గులలో కూడా అష్టదళ పద్మం ముగ్గు అని ఉంటుంది.
హ్మ్.
చాలా శక్తివంతమైన ముగ్గు. అంటే 8 దళాలు ఉన్నటువంటి పద్మం ముగ్గు.
అవును.
ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే, శివానుగ్రహం కలగాలంటే, డబ్బు నిలబడాలంటే ఆ పీట మీద అష్టదళ పద్మం ముగ్గు అంటే 8 దళాలున్న పద్మం ముగ్గు వేయాలి.
హ్మ్.
ఆ తర్వాత అక్కడ ఒక రాగి చెంబు ఉంచాలి. చక్కగా శుభ్రంగా కడిగి ఆరబెట్టినటువంటి రాగి చెంబును ఉంచి ఆ రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టాలి.
హ్మ్.
ఆ రాగి చెంబులో నీళ్లు పోయాలి. ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. సువాసన కలిగిన పుష్పాలు వేయాలి.
హ్మ్.
తర్వాత కొన్ని సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. కస్తూరి, జవ్వాది, వీటిని సుగంధ ద్రవ్యాలు అంటారు.
ఆ!
ఆ సుగంధ ద్రవ్యాలు వేస్తే ఇంకా మంచిది. తర్వాత యాలకులు వేస్తే మంచిది.
హ్మ్.
ఇలా ఈ వస్తువులన్నీ కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళలో వేసి గురువారం రోజు ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
గురువారం ఈశాన్యం మూల ఇలా ప్రత్యేకంగా రాగి చెంబుని ఏర్పాటు చేసి శుక్రవారం శనివారం, ఆదివారం అలానే ఉంచి సోమవారం రోజు ఆ నీళ్ళు ఎక్కడైనా మొక్కలో పోసి మళ్ళీ రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి ఐశ్వర్యం కలగాలంటే, శివానుగ్రహం కలగాలంటే, లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఈశాన్యం మూల రాగి చెంబుని ఇలా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలి.
ఈ విధంగా చేయాలి. హ్మ్.
అలాగే ఈశాన్యంలో దీపం పెడితే కూడా చాలా మంచిది.
దీపం కూడా పెట్టొచ్చండి?
దీపం కూడా పెట్టచ్చు, చాలా మంచిది. దాన్ని ఈశాన దీపం అనే పేరుతో పిలుస్తారు.
హ్మ్.
ఈశాన్యానికి పరమేశ్వరుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి అక్కడ వెలిగించే దీపాన్ని ఈశాన దీపం అంటారు. ఆ దీపం కూడా ఎలా వెలిగించాలంటే ఎప్పుడైనా గురువారం గురుహోరలో ఈ ఈశాన్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. అంటే గురువారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో శక్తివంతమైన గురుహోర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో స్నానం చేసి ఇంట్లో ఈశాన్యం మూల పీట ఉంచి చక్కగా ఆ పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ఏదైనా ముగ్గు వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచాలి.
హ్మ్.
ఆ మట్టి ప్రమిదకు కూడా బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి.
హ్మ్.
ఈశాన్య దీపంలో 3 ఒత్తులు ఉండాలి. ఆ 3 ఒత్తులు కూడా విడిగా ఉండాలి. ఆ 3 ఒత్తులు కూడా ఈశానుడు అనే పరమేశ్వరుడికి ప్రియమైనటువంటివి. 3 ఒత్తులేస్తే ఈశానుడు అనే శివుడికి ఇష్టం.
హ్మ్.
కాబట్టి ఈశాన్యంలో గురువారం గురుహోరలో ఇలా ప్రత్యేకమైన దీపం పెడితే ఈశానుడు అనే పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి రాగి చెంబును ఉంచుకోవచ్చు, ఇలా దీపాన్ని వెలిగించుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఈశాన్యంలో ఆవు దూడ బొమ్మ ఉంచితే కూడా చాలా మంచిది.
హుహు.
సకల దేవతా స్వరూపమైన గోమాతని దూడతో పాటు కలిసి ఉన్నట్లుగా ఆ బొమ్మ ఈశాన్యంలో పెడితే మంచిది.
గోమాత మూర్తి. హ్మ్.
ఈశాన్యంలో ఒక పీట ఉంచి ఈ ఆవు దూడ బొమ్మ ఉంచి ప్రతిరోజు కూడా అక్కడ దీపాన్ని వెలిగించుకోవటం, లేదా పుష్పాలతో పూజించటం, అక్షింతలతో పూజించటం. ఇంకా ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మీకు ఏదైనా కోరిక ఉందనుకోండి, ఈశాన్యంలో ఆవు దూడ బొమ్మ ఉంచి కాగితం మీద ఆ కోరిక రాయండి.
హ్మ్.
ఆ బొమ్మ పాదాల దగ్గర ఉంచి రోజు ఓం సురభ్యై నమః అనే మంత్రం చదువుతూ పుష్పాలతో అక్షింతలతో పూజ చేయండి. 41 రోజులు అలా చేయండి. ఆ తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని వెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టుకు కానీ లేదంటే రావి చెట్టుకు కానీ అక్కడ ఉంచి నమస్కారం చేసుకుని రండి.
హ్మ్.
ఆ కొమ్మకు చుట్టొస్తే ఇంకా మంచిది. మనసులో ఉన్న కోరిక తొందరగా నెరవేరుతుంది. అంటే ఆవు దూడ బొమ్మ కూడా ఈశాన్యంలో ఉంచవచ్చు.
హ్మ్.
లక్ష్మీ గణపతి సరస్వతి చిత్రపటాన్ని ఈశాన్యంలో ఉంచినా కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఏదైనా చిన్న దేవతా విగ్రహాన్ని ఈశాన్యం మూల ఉంచితే చాలా మంచిది.
హ్మ్.
ఈశాన్యం అంటే సకల దేవతా స్వరూపము, సకల దేవతల అధిష్టాన స్థానం. కాబట్టి ఏ దేవుడి విగ్రహమైనా చిన్నది, అంటే మరీ బరువైనటువంటి పెద్ద ఎత్తైన విగ్రహాలు కాకుండా చిన్న విగ్రహం, చిన్న సైజు విగ్రహం ఏదైనా సరే ఈశాన్యం మూల ఏర్పాటు చేసుకుంటే అది కూడా అనుకూలమైన ఫలితాలనే కలిగింపజేస్తుంది.
చిన్న సైజు. హ్మ్. హ్మ్.
దేవతా చిత్రపటాలు ఏవైనా సరే ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా ఈశాన్యం దిక్కులో ఉంచుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అయితే అంటే ఎలాంటి వస్తువులు పెట్టొద్దంటారు ఈశాన్యం వైపు?
ఎలాంటి వస్తువులు పెట్టకూడదంటే ఇనుప వస్తువులేవి ఈశాన్యంలో ఉంచకూడదు.
ఇంట్లో లోహానికి సంబంధించినటువంటివి, ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులేవి ఈశాన్య మూల ఏర్పాటు చేయకూడదు. అలా ఏర్పాటు చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బరువైన వస్తువు ఏది కూడా ఈశాన్యంలో ఉంచకూడదు. అంటే ఇంట్లో బాగా బరువైన వస్తువులు ఉంటాయి కదా కొన్ని, మనం ఉపయోగించుకునేటటువంటి వస్తువులు, ఆ ఉపయోగించుకునేటటువంటి బరువైన వస్తువులు ఏవి కూడా ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోకూడదు.
అవును.
లోహపు వస్తువులు, బరువైన వస్తువులు మాత్రం ఈశాన్యంలో ఉండకూడదు. ఎలక్ట్రానిక్ వస్తువులు అలాంటివి ఏవైనా తేలిక బరువునవైతే ఈశాన్యంలో పెట్టుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
పెట్టచ్చు అంటారు. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.